ఇప్పుడు స్థానిక సంస్థల గురించి ఏం చెప్తారు స్థానిక సంస్థల ఎన్నికలలో ఎలా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొందరు స్థానికంగా ప్రజాప్రతినిధులందరూ కూడా పదవులు లేక రెండు సంవత్సరాలు గడుస్తా ఉంది ఒక రిజర్వేషన్ సంస్థతో ఇప్పటి వరకు సమస్యతో ఇప్పటి వరకు కూడా ఆలస్యం జరిగింది కాబట్టి ఈ గ్రామాలలో ఒక అభివృద్ధి చెందాలంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనేది ఒక ఆలోచనతో అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాస్తవాన్ని గుణంగా కొన్ని నిధులు కేటాయించి గ్రామాలల్లో అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరపబోతుంది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ జెండా ఈ జెండా అని కాదు ఎవరు మంచోడు ఉంటే ప్రజలు అక్కడ గ్రామాలలో మంచోని ఎన్నుకొని మా దగ్గరకు పంపిస్తారు వాడే మా జెండా ఈరోజు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా తెలంగాణ వస్తే ఏమో జరుగుతుంది అనుకున్నాం కానీ తెలంగాణ వస్తే విద్యనంత విధ్వంసం చేయడం విద్యా భవనాలన్నీ శిథిలావస్థకు చేరుస్తారని మాత్రం మేము కళలు కూడా కనలేదు కాబట్టి ఈ యొక్క పురాతనమైన గ్రామం పరట్నార్ గ్రామం ఈ గ్రామంలో పేరు ప్రతిష్ట కలిగిన హై స్కూల్ ఇదొకటి మౌలిత మాకందరికి తెలుసు ఒక ప్రఖ్యాతిగా అంచిన హై స్కూల్స్ ఇందులో ఎంతో మంది చదువుకొని ప్రయోజకులు అయినరు లీడర్లు అయినరు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కూడా అయ్యిన్నారు కాబట్టి ఇది శిథిలావస్థకు చేర్చుకున్న చేరింది కాబట్టి పది సంవత్సరాలు దీన్ని ఎవరు పట్టించుకోలేదు కాబట్టి దీనిని మా స్థానిక నాయకులు అందరు కలిసి మెలిచి ఈ యొక్క హై స్కూల్ను ఒక మోడల్ హై స్కూల్ చేయాలి దీని రూపురేఖలు మార్చాలి విద్యార్థులకు మంచి మౌలిక వసతులు కల్పించాలి అని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేస్తే మేము ఒక ఎన్జిఓ సంస్థ నుంచి ఇలా పురాతనమైన హై స్కూల్ యథావిధిగా కట్టేయడం జరుగుతూ ఉంది దీనికి ఒక అదనంగా మూడు గదులు చేయడం జరుగుతూ ఉంది పారిగోడ నిర్మాణం చేయడం జరుగుతుంది పిల్లలకు చుట్టుముట్టు ఒక రోడ్డు సీసీ రోడ్లు కూడా వేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఇదొక హై స్కూల్ మంచి ఇట్లా ఉండాలి అంటే ఈ పరిసరాలు ఈ భవనాలు ఇవన్నీ కూడా బాగుంటే పిల్లలు కూడా ఇష్టపడి చదువుకుంటారు కాబట్టి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు కూడా ఈ యొక్క మౌలిక వసతులు బాగుంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ గా చదువు చెప్తారు కాబట్టి ఈ యొక్క మౌలిక వసతులతో కూడుకున్న హై స్కూల్ రూపుదిద్దుకోపోతుంది దీన్ని ట్వంటీ సిక్స్ జనవరి వరకు కూడా ఈ అందుబాటులోకి తీసుకురావాలనేది కూడా ఒక యుద్ధ ప్రాతి ఈ మరమ్మతులు జరుగుతాయి శంకర్ గారు మీరు అంటే ఈ మన డిగ్రీ డిగ్రీ కాలేజ్ కావచ్చు జూనియర్ కాలేజ్ కావచ్చు తర్వాత స్కూల్స్ అంటే మీరు చేసినటువంటి మొదటి పని ఏదైనా ఉందా అంటే ఈ స్కూల్స్ కావచ్చు కాలేజీలని మాడిఫై చేయడం అంటే మీ స్పెషల్ ఇంట్రెస్ట్ చేస్తున్నారా అంటే ఈ ప్రభుత్వాలు ఈ ప్రజాప్రతినిధులు ఉన్నదే ఒక చదువుకునే వాళ్లకు అన్ని వసతులతో కూడుకున్న స్కూల్ కట్టియాలి మంచి ఉపాధ్యాయులం పెట్టాలి మంచి వసతులు పెడితున్నప్పుడే ఈ దేశం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చదువుకుంటే ప్రతిదీ చదువుకుంటే విద్యతో అన్ని మార్పులు చెందవచ్చు అంటే నాణ్యమైన విద్యను అందించినప్పుడు చక్కటి ఉపాధ్యాయులం పెట్టి మంచి ఓ మౌలిక వసూలుతు కూడుకున్న పాఠశాలలు నిర్మాణం చేస్తే మంచి నాణ్యమైన విద్యను అందిస్తాం కాబట్టి భవిష్యత్ తరాలకు ఇది సమాజానికి ఉపయోగపడేది ఈ రాష్ట్రానికి ఉపయోగపడేది ఈ దేశానికి ఉపయోగపడేది కాబట్టి మొట్టమొదటగా ప్రభుత్వాలు చేయాల్సింది మంచి విద్యను అందించాలి మంచి విద్యాలయాలు కట్టాలి మంచి ఉపాధ్యాయులు పెట్టాలి ఇది ఇది మార్పు చెందినప్పుడు ఈ దేశంలో మార్పు వస్తుంది ఏదో ఆ ఆ పథకం ఈ పథకం ఇస్తే ఈ దేశ భవిష్యత్ మారదు ఈ రాష్ట్ర భవిష్యత్ మారదు విద్యతోనే మార్పు వస్తుంది విద్యతోనే మార్పు చెందుతాం కాబట్టి దాని మీద నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టిన ఒక డిగ్రీ కాలేజు మరమ్మతులు చేయించి మంచి చక్కగా చదువుకుంటాం చేసిన అదే జూనియర్ కాలేజ్ కూడా ఇంకా కట్ జరిగింది అదే హై స్కూల్ కూడా కట్ జరిగింది టాప్ ప్రయారిటీ విద్యకు విద్యకు మేము ప్రాధాన్యత కల్పిస్తున్నాం సెకండ్ వైద్యాన్ని కూడా ఇస్తున్నాం ఓకే